BSR వార్తలకు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండల కేంద్రంలో జిల్లా పరిషత్ హై స్కూల్ ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. స్కూల్లో ఎంత మంది టీచర్స్ ఉన్నారు, అందరూ వస్తున్నారా లేదా అని రిజిస్టర్ తనిఖీ చేశారు. ఎటువంటి అనుమతి లేకుండా స్కూల్కి రాని సిబ్బందిని సస్పెండ్ చేయమని డీఈఓని ఆదేశించారు. స్కూల్లో మొత్తం ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, 10వ తరగతిలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకి రోజు మెనూ ప్రకారం నాణ్యమైన ఆహారం పెడుతున్నారు లేదా అని అడిగారు. 10వ తరగతిలో విద్యార్థులకి గణిత పాఠాలు చెప్పారు. విద్యార్థుల చేత లెక్కలు చేయించారు. విద్యార్థులు అందరూ ఇప్పటి నుండే వార్షిక పరీక్షలకు సన్నద్ధం కావాలి అన్నారు. ఈరోజు పాఠశాలకు రాని విద్యార్థుల తల్లిదండ్రులు ఫోన్ చేసి ఎందుకు రాలేదు అని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు ఎవరు కూడా స్కూల్ ఆబ్సెంట్ కావడానికి లేదు అని చెప్పారు.
-1 హోల్ స్క్వేర్ అంటే 1. అంటే ఇది మైనస్ ఇట్లనే ఉంది. అంటే ఇక్కడ -5 -1, -5 -1 ఎంత? Right, -6. Very good. -5 -1, రెండు మైనస్ వస్తే కలపాలి, మైనస్ వేయాలి. -5 -1 -6, -6 + 6 అరే భయ్, -2 + 6 చాక్లెట్ ఇచ్చినా 6 చాక్లెట్ తీసుకున్నా, ఏముంది మీ దగ్గర? 0. -6 + 6 0. అన్ని మైండ్లో చేయగలగాలి. మైండ్ పని చేయడం మొదలు పెడతారు. ఫస్ట్ టైం పేపర్ మీద చేయండి, తర్వాత ఇది పేపర్ మీద ఎందుకు చేయాలని ఆలోచించండి. పి ఆఫ్ -2 చేద్దాం, మీరే చెప్పండి. 5 ఇంటూ -2, 5 రెండు తెలియదా బాబు? 5 రెండు ఎంత తెలియదా? 5 ఇంటూ -2 ఎంత? -10. Minus of -2 whole square, -2 whole square plus 4. -2 whole square అంటే అర్థమైంది, -2 ఇంటూ -2 అంటే ప్లస్ అవుతుంది, ప్లస్ 4. ఇక్కడ ఏమైంది? -10 + 4, -10 + 4 ఎంత ఉంటుందండి? -10 + 4 అంటే -10 + 4 అంటే ఎంత? Very good, -6. పెద్దదానికి గుర్తు ఏదైతే ఉంటుందో ఆపరేషన్ చేయాలి, అదే చేయాలి. దీన్ని మామూలుగా ఇట్లా అనుకోండి, నీకు 4 10 చాక్లెట్, 4 చాక్లెట్ ఇచ్చిన 10 అడిగిన నేను, నువ్వెంత బాకీ తీసుకోవాలి? 6 చాక్లెట్ బాకీ తీసుకోవాలి. అలాంటి -6, -6 + 6 0. బేసిక్ ఆపరేషన్స్ మాత్రం రావాలి, తెలుసు కదా. మీ అందరికీ వచ్చిందని ఒక అపనమ్మకం, నాకు రాదు రాదు అనుకుంటారు. మంచిగా మైండ్లో ఆలోచన చేయండి, చేస్తేనే మీకు ఈజీ అనిపిస్తుంది. లెక్కలు ఇది వేసుకోవటం. మదర్ అమ్మ తల్లి నమస్తే, కలెక్టర్ మాట్లాడుతున్నామ్మా. నమస్తే. ఎందుకు బాబు రాలేదు? ఈశ్వర్ ఎందుకు రాలేదు తల్లి? పండగ అయిపోయింది కదా తల్లి. మరి 10వ తరగతి పాస్ కావాలంటే రెగ్యులర్గా రావాలి మీరు. పండగలని, పండగ వెళ్ళిన తర్వాత 2 రోజులు, పండగ ముందు 3 రోజులు, తర్వాత పెళ్లిళ్ళకి తీసుకుపోయి అటు తీసుకుపోతే చదువు ఖరాబ్ అవుతుంది. చాలా ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవాలి. ఎగ్జామ్ సీజన్ వచ్చింది. మీరు కూడా చదువుకున్నావు కదా, నువ్వు ఏం చదివినావమ్మా? ఇంటర్ చదివినావు అంటే మరి నీకు చదువులో తెలుసు కదా తల్లి, 10వ తరగతి ఎంత ఇంపార్టెంటో. ఇప్పుడంతా క్రూషియల్ టైం. ఏ ఊరు మీది? విలేజ్. ఓకే, పంపించాలమ్మా. హాస్టల్ ఏ హాస్టల్లో ఉంటాడు? బీసీ హాస్టల్ బాగానే ఉందా? రామన్న బీసీ హాస్టల్ ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయమ్మా? భోజనం కానీ అది కానీ అంతా బాగా పెడుతున్నారా? ఏమి ఇబ్బంది లేదు కదా?
స్పీకర్.
పిల్లోడికి ఇస్తావా ఒకసారి? ఈశ్వర, ఈశ్వర్ రాలే, బడికి రాలే నాన్న. నేను నీ బండిలో ఉన్నా, నీ క్లాస్లో ఉన్నా నేను. తగ్గిందా మరి కొద్దిగా? ఆరోగ్యం బాగానే ఉంది కదా?
లైట్గా జ్వరం వస్తుంది సార్.
పర్లే పర్లే, చూసుకో, డోలో వేసుకొని కొద్దిగా చూసుకొని లోకల్ డాక్టర్ చూపించుకొని కొద్దిగా అయినరా. ఇవాళ మళ్ళీ SA1 exam మొదలవుతుంది కదా ఎల్లుండి నుంచి. ఆరోగ్యం ఇంపార్టెంట్. ఎందుకు ఎక్కడ తిరిగినావు ఈ సెలవులని? 4 రోజులు పోయినావు.
వేడికి పోలేదు సార్.
ఓకే, జాగ్రత్త మరి, లోకల్లో చూపించుకో, మందులు వేసుకో. హాస్టల్లో ఎట్లా ఉంది మీ బీసీ హాస్టల్లో? బాగుందా? బీసీ హాస్టలే కదా ఉండేది,
ఎస్సీ
ఎస్సీ హాస్టల్.
సార్.
ఎస్సీ హాస్టలా బీసీ హాస్టలా నాన్న ఈశ్వర్?
SC hostel.
నేను వచ్చినగా మీ హాస్టల్కి, రోడ్డు మీద ఉన్నది.
అవును సార్.
అవన్నీ క్యారమ్ బోర్డు అవన్నీ ఇచ్చిన హాస్టల్ అదేనా?
అవును సార్.
ఓకే ఓకే, మంచిగా ఉంది. ఆడ భోజనం బాగానే, సుధాకర్కి వాటర్ మంచివాడు బాగా పెడుతుంది కదా భోజనం కానీ అది కానీ అంతా మంచిగా ఉంది కదా.
మంచిగా సార్.
సరే మరి మళ్ళీ వస్తా నేను, మీకేం బాధ లేదు, చూసుకో, ఆరోగ్యం చూసుకో. వచ్చేసి ఎల్లుండి పరీక్షలు మళ్ళీ
ఓకే సార్.
తగ్గుతుంది, ఇలా తగ్గుతుంది, చూసుకో, మందులు వేసుకో. మీ అమ్మకి ఒకసారి
సార్ చెప్పండి సార్.
డాక్టర్ చూపించమ్మా, కావాలంటే ఇక్కడ చూపించు, రామన్నపేట సిఎస్లో చూపించి ఒకసారి టెస్ట్ చేయించు, బ్లడ్ టెస్ట్ అవి.
Okay okay.
సరే, thank you. ఇవన్నీ వాల్యూస్ ఉన్నాయి కదా నాన్న అక్కడ, మళ్ళీ చేసుకున్నావా? Very good.